మనం ఏమైనా పాపులము, మన మరణానికి పాత్రులము. అయితే దేవుడు మా పితరులైనటువంటి యొక్క ఆదాముకు వాగ్దానం చేశాడు, ఒక గొర్రెపిల్ల రాబోతుంది. ఆ గొర్రెపిల్ల మన కొరకు ఏమవుతుంది? మరణిస్తుంది. మన పాప ప్రాయశ్చిత్తముగా సర్వస్వుడు దేవుడే వచ్చి ఈ లోకంలో ఏమైతుంది? బలియాగం కాబోతున్నాడు అన్న విశ్వాసముతో వాళ్ళు ఏం చేస్తున్నారు? బలి అర్పిస్తున్నారండి. పాత నిబంధన భక్తుల యొక్క విశ్వాసానికి కొత్త నిబంధన పరిశుద్ధుల యొక్క విశ్వాసానికి తేడా ఉంది. తెలుసా తేడా మీకు? చెప్పండి తెలిస్తే. పాత నిబంధన పరిశుద్ధులకి ఉన్న విశ్వాసం ఏమిటి, మన విశ్వాసం ఏమిటి చెప్పండి. ఏంటి ఆ విశ్వాసం? వాళ్ళు నిత్యం బలు అర్పించేటువంటి వారు. ఏ దేంతో బలి అర్పించేవారు? మా కొరకు దేవుడు మనుషుడిగా ఈ లోకానికి వస్తాడు, గొర్రెపిల్లగా వచ్చి మా పాప పరిహార్థముగా ఏం చేస్తాడు? ఆయన వెల చెల్లిస్తాడు అన్న విశ్వాసముతో రాబోతున్న మెస్సై, రాబోతున్నటువంటి యొక్క యేసు క్రీస్తుకు సాదృశ్యముగా ఏం చేసేవారు? బళ్ళు గొర్రెపిల్ల బలి ఇచ్చేటువంటి వారు. ఆ గొర్రెపిల్ల ఎవరు చూసేవారు? రాబోతున్న క్రీస్తును చూసేవారు. అలా విశ్వాసం ఏమయ్యారు వాళ్ళు? మృతి చెందారు. అందుకే వారు ఎక్కడికి వెళ్ళారు? పరదేశికి వెళ్ళేటువంటి వారు. అయితే మన విశ్వాసం ఏంటిది? ఆల్రెడీ నా కొరకు నా ప్రభైన యేసుక్రీస్తు దేవాది దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు నడుగా నరరూపం ధరించుకొని ఈ లోకానికి వచ్చి నా కొరకు చనిపోయి పాతి తిరిగి లేచాడు. ఇక నాకేమైందిలే, ఇంకా నేను పాపమునకు నా పాపాలు క్షమించాడు, పాపను విడిపించాడు. నేను ఇక పాపమునకు దాసుని కానీ స్వతంత్రుని. నేను ఎవరిని? స్వతంత్రుని. అందుకే ఇక్కడ రాయబడింది ప్రియమైన బిడ్డలారా, ఒక మాట రాయబడింది చూడండి, ఎనిమిది పన్నెండు ఎనిమిది పన్నెండు చదవండి. రోమీ రాసిన పత్రిక ఎనిమిది పన్నెండు.
కాబట్టి సహోదరులారా, శరీరానుసారముగా ప్రవర్తించుటకు
కాబట్టి సహోదరులారా, శరీరానుసారంగా ప్రవర్తించుటకు శరీరమునకు రుణస్థులము కాదు.
మనము శరీరమునకు రుణస్థులము కాము.
ఎందుకు అంటాడు? మనం ఇంకెవరమో? శరీరానికి నువ్వెవరివి? రుణస్థుడు కాదు. అంటే ఇంకా శరీరాన్ని నువ్వెవడివి? అప్పు లేవు నువ్వు. ఎందుకు అప్పు లేవు? ఎందుకు అప్పు లేవండి? చూడండి, అదే ఎనిమిదో అధ్యాయంలో మూడో వచనం చదవండి.
శరీరమును అనుసరింపక ఆత్మను అనుసరించి నడుచుకుని మన యందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలెనని పాప పరిహారము నిమిత్తము
శరీరం అనుసరింపక చూడండి, పాప పరిహారం నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారములో ఆకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను.
దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను.
పాపానికి ఏం చేయబడింది? శిక్ష వేయబడింది. అందుకే పాపం యొక్క బలం అనేటువంటిది మన మీద లేదు. మనం పాపములకు రుణస్థులము కాము. శరీరంలో ఏమైనా శిక్ష విధింపబడింది కాబట్టి మనం రుణస్థులము కాదు. అందుకనే మనం ఇక ఆ పాప శరీరానికి, ఆ శరీర కార్యాలకు మనం ఏం కాకూడదు, జరిగించడానికి వీలు లేదు. అదే.